ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్లు అంటే పాత వాటినే వెరిఫికేషన్ అనేది చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పెన్షన్ తనిఖీల్లో కేవలం బోగస్ పెన్షన్లు, తప్పుడు సర్టిఫికేట్ల ద్వారా పెన్షన్ పొందుతున్న వారు డాక్టర్లు వెరిఫికేషన్ కోసం అయితే వస్తూ ఉన్నారు. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఆ లిస్టులో ఎంతమంది పేర్లు ఉంటాయో వాళ్ళకి మాత్రమే పెన్షన్ అనేది ఇస్తారనమాట. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుపై ప్రత్యేకంగా ఫోకస్ అయితే పెట్టింది. అర్హులైన ప్రతి ఒక్కరికి సాయం అందేలా చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలోనే బోగస్ పెన్షన్లు మరియు ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా తీసుకున్న పెన్షన్లను చాలా సీరియస్గా తీసుకుంది. ఏళ్లుగా ఎలాంటి అర్హత లేకుండానే పెన్షన్లు తీసుకుంటున్న వారిని ఏరివేసేందుకు అధికారిక యంత్రాంగం అయితే ముమ్మరంగా తనిఖీలను మొదలుపెట్టింది. ఇటీవలే ఆరోగ్యం బాలేక మంచానికే పరిమితమైన వారి కోటాలో పెన్షన్లు అందుకుంటున్న వారిపై అర్హతలు తనిఖీని చేపట్టింది. ఇంటింటికి వెళ్ళి అధికారులు వాళ్ళకు సంబంధించిన నోటీసులు అనేవి అందించిన తర్వాత వెరిఫికేషన్కి పలానా రోజున వస్తాం, మీరు ఇంటి దగ్గరే ఉండండి, ఇంటి దగ్గర లేకపోయినప్పటికీ మీకు పెన్షన్ వస్తుందనుకోవద్దు, ఇంటి దగ్గర లేకపోయినా మీకు పెన్షన్ రాదు, ఇంటి దగ్గర ఉన్న రోజు మాకు సమాచారం ఇస్తే మేము వెరిఫై చేసి ఆ తర్వాతి నెలలో మీకు డబ్బులు అనేవి అందిస్తామంటూ కూడా నోటీసుల్లో క్లియర్గా పేర్కొని నోటీసులు అనేవి ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా దివ్యాంగులు అంటే డిసేబుల్డ్ పెన్షన్ పీపుల్ కేటగిరీలో అర్హత లేని వారికి సంబంధించి ఎక్కువగా గుర్తించినట్లు ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. సో వీళ్ళందరినీ కూడా అధికారులు గుర్తిస్తూ ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం అర్హులకు కాకుండా అనర్హులకు దివ్యాంగుల కేటగిరీలో భారీ ఎత్తున పెన్షన్లు మంజూరు చేశాయని కూటమి సర్కారుకు ఫిర్యాదు అయితే అందింది. దీంతో ఆ కేటగిరీలో తనిఖీలు చేయాలని ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారికి ఆయా ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు అయితే చేయించనున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై తేదీ వరకు పీజీ వైద్య విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రోజుకు రెండు వందల మంది లబ్ధిదారులకు చొప్పున పరీక్షలు అయితే నిర్వహించే విధంగా ప్రణాళికలు అయితే ఇచ్చారు. అయితే ఇప్పటికే రేపటి నుంచి అంటే ఈ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. దీంతో ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పెన్షన్దారుల పరిశీలన అనేది జరిగి పెన్షన్ తీసుకునేవారు ఖచ్చితంగా వైద్య పరీక్షలకైతే వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ పెన్షన్ వస్తుందిలే అని ఇంటి దగ్గరే ఉన్నట్లయితే వెళ్ళకపోతే మాత్రం పెన్షన్ను నిలిపివేయనున్నారు.
పెన్షన్లు తనిఖీ చేసే టీంలో ఆర్థోపెడిక్, జనరల్ ఫిజిషియన్ మరియు ఈఎన్టీ, ఆప్తమాలజిస్టులు భాగస్వాములు కానున్నారు. వారు ఇచ్చే రిపోర్ట్ ఆధారంగానే ఫిబ్రవరి ఒకటి నుంచి అనర్హులకైతే పెన్షన్ను నిలిపివేయనున్నారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దివ్యాంగుల కేటగిరీ అంటే కాలు, చెయ్యి ఇలా మనకి చాలామంది అయితే ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ అయితే పొందుతూ ఉన్నారు. సో అన్నీ బాగున్నప్పటికీ బాగోలేదు ఏదో ఒకటి వంక చూపించి ఫేక్ సర్టిఫికేట్ తీసుకుని పెన్షన్ పొందుతున్న వారిపై రాష్ట్రం జులుం వినిపిస్తుంది. సో ఈ పెన్షన్లు అనేవి ఫిబ్రవరి ఒకటి నుంచి తొలగిపోనున్నాయి అనమాట ఫేక్గా.